అన్న ఇంకా సిద్ధ రాలేట్లేదు అన్న.
వాడెందుకు వస్తారు రా, పైసలు వాడుకాడున్నాయి అని ఎక్కువ చేస్తాను. వాడు రాని, వాని సంగతి చెప్తాం. వాడు రాని. చూడరా వాడు ఎంత వయ్యారంగా వస్తాడో చూడు. ఎంతసేపు రాని,
అరే వస్తూనే ఉండి ఆగవా,
ఇంటికాడ పనులు మొత్తం చేసుకొని మెల్లగా రా. మేము దబ్బిని వచ్చి ఈడ నిలబడతాం.
బయటికి పోయినరా,
ఇంతసేపు ఆ రాజుగారు చూసిపోయిండు, వాళ్ళ అయ్యా మందు కొట్టాలని వాళ్ళ ఫోన్లు చేస్తాళ్ళు. ఏం మనిషి రా, టైం రావరా?
ఫోన్ చేస్తాడు ఫోన్.
ఏడొస్తాడు? ఆ ఇంకో దేవుడు ఉన్నాడు చూడు, ఆ దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు. ఆ ఇంకో దేవుడు ఉన్నాడు చూడు, ఆ దేవుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు పోతాడో తెలియదు. ఏం మనుషులు రా నాయన.
పోతే పోయారు కానీ మనం అయితే మాట్లాడుకుందాం తీయరా. అరే పోయినసారి లేక కాకుండా ఈసారి పెద్ద వినాయకుని తెద్దాం. 50,000 ఖర్చు అయినా మంచిదే కానీ ధూమ్ ధామ్ చేద్దాం రా ఈసారి.
అరే మనకన్నా 30,000 అయినా నువ్వు 50,000 ధూమ్ ధామ్ చేద్దాం అని అంటావు, 20,000 నువ్వు ఇస్తావురా?
అరే అంతలా అయితే అప్పు చేద్దాం రా, చందాలు వచ్చినాక ఇద్దాం. ఎందుకంత ఆగమవుతాను మరి? 20,000 కదా.
అన్న అప్పెందుకన్నా, చిన్నపాటి వినాయకుడు తెచ్చుకొని భక్తితో మంచిగా జరుపుకుందాం అన్న.
అరే నువ్వు నిన్న మొన్న వచ్చిన ముచ్చట చెప్తాను ఏంద్రా? పక్క గల్లీలో పెద్ద వినాయకుని తెచ్చుకున్నారు, దానికన్నా పెద్దది మనం తెచ్చుకొని పెట్టుకోవాలి. మంచిగా గ్రాండ్ చేయాలరా అంటే చిన్నది తెచ్చుకుందాం, పూజ చేద్దాం, ఇది చేద్దాం, అది చేద్దాం అంటే ఏమరా?
అరే పక్క గల్లోళ్ళు తెత్తాలని ఎదురు గల్లోళ్ళు తెత్తాలని ఎదురు పోవుడు ఎందుకురా? మనకన్నా 30,000, ఆ 30,000లో మంచిగా చేసుకుందాం అంటాడు. ఇన్ని రాదు, మొత్తం ధూమ్ ధామ్ చేద్దాం ధూమ్ ధామ్ చేద్దాం అని 50,000 50,000 అంటావు.
అరే అందరూ మన గణపతి గురించే మాట్లాడుకోవాలరా, అందరికన్నా పెద్ద విగ్రహం తీసుకొద్దాం రా. అరే ఇల్లు ఒకటి గణపతి మా ఇంటి ముందే పెట్టాలి, ఫుల్ ప్లేస్ ఉన్నది, ఫుల్ మంచిగా ఉంటది, మా ఇంటి ముందే పెట్టాలి.
అరే ఏంద్రు
ఏందేందిరా మా ఇంటి ముందే పెట్టాలిరా గణపతిని.
ఏమోరు
ఏంటిది మీ ఇంటికన్నా? ఈసారి మా ఇంటికన్నా పెట్టాల వినాయకుడు. మా ఇంటికాడ ఫుల్ ప్లేస్ ఉన్నది. మొన్న డోజర్ వస్తే నేను మొత్తం క్లీన్ చేయించడం కూడా అవసరం అయితే మా ఇంటికన్నా పెట్టాలి.
అన్న, 2 సంవత్సరాలు కాదు మీ ఇంటికనే పెడతారు కదా అన్న. ఈసారి మన వాడకు రోడ్డు పక్కనే పెడదాం అన్న వినాయకుడు.
అరే ఏంద్రా ఎక్కువ మాట్లాడతాను, మా ఇంటికాడ పెట్టాలిరా, మా ఇంటికాడనే వినాయకుని పెట్టాలిరా.
అరే ఏంద్రా కొత్తోడని నెడతాను ఏంద్రో అని.
మళ్ళీ లేకపోతే ఏంద్రా మా ఇంటికాడ పెట్టాలిరా అంటే
చల్ ఈసారి ఎట్టయితాడు మా ఇంటికాడ పెట్టాలి. లేదు నాకు అవసరం లేదు,
మా ఇంటికాడనే పెట్టాలి, ఏదైతే అది జరుగుతుంది, మా ఇంటికాడనే పెట్టాలిరా.
లేదు లేదు,
ఏం చెప్తారో చేద్దాం, మా ఇంటికాడనే పెట్టాలి, చూసుకుందాం.
బరాబర్ చూసుకుందాం.
అన్న మీ ఇద్దరు స్వాధం కోసం చూసుకుంటారేనా, వినాయకుని కోసం ఆలోచించారా అన్న? మీరు మీ స్వాధం చూసుకుంటే సరిపోతుంది అన్న.
ఏ చల్, నీకేం తెలుసురా, నిన్న మొన్న వచ్చిన నువ్వు మాట్లాడతాను. మొదట్లో మేము వినాయకుడు పెట్టేటప్పుడు ఎంత కష్టపడ్డాం తెలుసారా నీకు? ఇప్పుడేదో ఇట్లా అట్లా అని చెప్తావు.
2 సంవత్సరాలు కాదు నువ్వు లెక్కలు చూపిస్తారు ఏం చూపిస్తారు. ఈసారి నువ్వు బుక్ చేపో, నాకు చూపి లెక్కలన్నీ, ఏం పోయింది ఏమున్నది, ఎన్ని పైసలు పోయినాయి ఎన్ని పైసలు ఉన్నాయి అని చూపి నాకు.
ఏ ఉన్నాయి తమ్మి, ఉన్నాయి రా, ఉన్నాయి, లెక్కలు ఉన్నాయి. రేపు పొద్దుగాల తీసుకొచ్చి చూపెడతా కానీ ఉన్నాయి ఉన్నాయి.
నాకు ఒక్కనికి కాదు చూపెట్టేది, నా సభ్యులందరూ చూపెట్టాలి రేపు. అవి ఎన్ని ఉన్నాయి ఎన్ని పోయినాయి అని అందరూ చూపెట్టాలి సభ్యులకు. అట్లయితే వాళ్ళు నమ్ముతారు. నాకు ఒక్కని చూపెడితే నమ్మదు.
అరే నువ్వు నిన్న మొన్న వచ్చినావు, నా మీద అంత అనుమానం అరా నీకు? 2 సంవత్సరాల నుంచి చూపెడతలేవు అని ముచ్చట చెప్తావు.
అరే 2 సంవత్సరాలు కానీ చూపెట్టరా అంటే మెల్లగా తప్పిస్తాను, వాని మీద సీరియస్ అవుతాను వాడు ఇప్పుడు అనే వరకు.
ఎటు తప్పించిండ్రా? చూపెడతా రేపు పొద్దుగాల బుక్ తెచ్చి చూపెడతా.
రేపు పొద్దున సభ్యులందరికి నేను మెసేజ్ పెడతా గ్రూప్ లా, అందరి ముందు రావాలి, నువ్వు అన్ని చూపెట్టాలి, లెక్కలు గిక్కలు అన్ని చూపెట్టాలి.
చూపెడతారా చూపెడతా.
ఏమో చూపెడతా అని మాట్లాడుతావు, 2 సంవత్సరాలు కానీ తప్పిస్తాను నువ్వు అట్టనే.
రే ఏం గొడవలు రా? ఎప్పటి గొడవలేనారా? వినాయకుడి గురించి కలిసి వినాయకుడి నుంచే గొడవ పెట్టుకుంటారా? ఏం మనుషులరా మీరు?
బాగా చెప్పింది కరెక్టేరా. దేవుని పెడదామని అందరం కలిసి మళ్ళీ దేవుని కోసం లొల్లి లేదురా.
అన్న 2 సంవత్సరాలు లెక్కలు చూపెడితే ఏం చూపెడతారు అన్న? మేము కూడా సభ్యులం కదా అన్న, మాకు చూపెట్టలేదు అన్న.
ఎన్నాడు ఎన్నాడు చూపెట్టలే వీడు.
అరే ఏమన్నా లెక్కలు ఉంటే అవన్నీ క్లియర్ చేసుకోరు. వాళ్ళు సభ్యులే, వాళ్ళకు కూడా హక్కు ఉంటుంది కదా. నువ్వు తిన్నవా ఏంటిది ఉన్నాయా లేవా అని వాళ్ళకి డౌట్ ఉన్నది, తీసుకొచ్చి చూపి. ఇప్పుడు తీసుకొచ్చి చూపించి గింత ఉన్నాయి గింత గివి గిట్లా అని లెక్కలు చెప్పు అయిపోయా. దానికి లొల్లులు ఎందుకురా? అందరు ఊరంతా చెడ్డ మాట్లాడుకో అన్నారా మీ గురించి?
ఎప్పుడు అడగని రేపు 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 అని మారుతాడు 2 సంవత్సరాల కాంచి.
రేపు చూపెడతా అంటలేనా? రేపు చూపెడతారా?
బా పెద్ద విగ్రహం తెద్దాం అని అంటాడు, ఉన్న దాంట్లో చేసుకుందాం అంటే ఇప్పుడు లెక్కలు చూపెడితే పెద్ద విగ్రహం తెద్దాం,
అదే పెద్ద విగ్రహం తెస్తేనే దేవుడు కాదురా, చిన్నదైనా పెద్దదైనా దేవుడు అంటే దేవుడే, భక్తితోటి పూజించాలి. అంతేగాని నువ్వు ఇంత పెద్ద విగ్రహం తీసుకొచ్చినా అని అంటే నువ్వు ఎంత పెద్ద విగ్రహం తెస్తానో అంత పొల్యూషన్, నువ్వు అంత వాతావరణానికి హాని చేస్తానట్టే. నీకు భక్తి అనేది మనసులు ఉండాలి, తెచ్చే విగ్రహంలో కాదు. ఆ ఉన్న దాంట్లో చేసుకోరి, ఎవరన్నా దాతలు ఉంటే వాళ్ళు తీసుకొస్తారు, ఇస్తారు. అంతేగాని మీరు పిచ్చి పిచ్చి లొల్లులు పెట్టుకొని అనవసరంగా ఇన్ని రోజులు మంచిగా ఉన్నారు, ఇప్పుడు ఏమైందిరా మీకు? ఆ లెక్కలు ఏవో చూపి ఇప్పుడు.
తీసుకొస్తా ఇంటికి పోయి.
తీసుకురా ఇప్పుడు.
అరే సారీరా, అలా నుంచి ఒక 5,000 వాడుకున్నారా? అర్జెంట్గా అవసరం ఉంటే ఒక 5,000 వాడుకున్నారా? అవి కలిపే రేపు పొద్దుగాల చెప్పుతా అని రేపు రేపు చూపెడతా అంటారా.
ఏంది దేవుని పైసలు వాడుకున్నావా?
ఛీ, గింత దిగజారిపోయినా దేవుని పైసలు వాడుకునే అంత కాడికి వచ్చినామారా మనం. ఛీ, ఏ మనిషి రాను
అందుకే నాన్న 2 సంవత్సరాలు కాదు రేపు రేపు అంటాను.
అట్టనే అంటారు రా. ఇంకో 2 సంవత్సరాలు మనం అడగకుంటుంటే ఇంకొక 2 సంవత్సరాలు కూడా అట్టనే చెప్పువాడు.
ఇక అట్లయితే మర్చిపో ఇక పైసలు 5,000 పిక్కవు.
రే 5,000 మొత్తం పోయినాయేమో. ఎవరికేరుకా అడిగినావా, ఏమన్నా చేసినావా?
అదే మొన్న అర్జెంట్ ఉండి ఒక 5,000 వాడుకున్నారా? ఇంకా దేవుని పైసలు నేనేం చేసుకుంటారా?
మరే 2 సంవత్సరాల కంచి ఎందుకు చూపెడతలేవురా? వారం కింద వాడుకున్నావు నువ్వైతే, నువ్వు చూసినావురా?
మీకు లెక్కలు చెప్తే పెత్తనం వేరేటోనికి ఇస్తారని నేను చెప్తలేనురా.
ఇది సంగతి. ఇంత సార్థమారా? ఎప్పటికి వాడే ఉండాలి. ఇన్ని సంవత్సరాల కాంచి పెత్తనం మొత్తం ఆయనదే, మనది ఏం లేదు. ఉత్తి సభ్యులం, పైసలు ఇస్తాం తింటాం పోతాం. ఉత్తి సభ్యులం, పైసలు ఇస్తాం తింటాం పోతాం.
అరే వాని తప్పేదో వాడు తెలుసుకున్నాడు. పైసలు అయితే ఇస్తా అంటాను కదా, తీసుకోర్రి. వాళ్ళు లెక్కలు చెప్పింది కూడా ఎందుకు, మీకంటే పెద్దోడు వాడు, నాకంటే పెత్తనం ఎక్కడ జారిపోతా అని భయపడతాను. అర్జెంట్ ఏదో ఉంటే వాడుకున్నా అంటాడు. అవి ఇస్తాడు. లొల్లులు పెట్టుకోకుండా ఆ 30,000 ఏమో ఉన్నాయి అంటారు కదా, పోయి ఓ విగ్రహం ఆర్డర్ ఇచ్చుకోరు. ఎందుకు లొల్లులు, ఎందుకు చిన్న విషయాలకు లొల్లులు? ఏ గొడవలు ఏం పెట్టుకోకూడదు. ఆ డబ్బులు ఏదో ఇచ్చారు వాళ్ళకు.
సరే బా. అరే బాగా చెప్పింది కరెక్ట్, ఆలోచించుకోవాలరా మంచిగా. పోదాం, వినాయకుడిని ఆర్డర్ ఇద్దాం.
అన్న.
ఆర్డర్ ఇచ్చి మెల్లంగా వాళ్ళ దాదాలు ఉంటే తీసుకొని పోదాం, లేకపోతే మనమే పోయి ఆర్డర్ ఇచ్చుకొని వినాయకుడిని చెప్పొద్దాం. సరేనా మరి?
సరే కానీ అన్న, మనం వినాయకుడు ఎక్కడ పెట్టాలని డిసైడ్ కాలే ఇంకా.
సరే నువ్వు అన్నట్టే మరి ఆ రోడ్డు కాడ పెడదాం, అందరు వస్తూ పోయేటోళ్ళు చూసుకో. ఇంట్లో పెట్టుకుంటే మీ ఇద్దరం చూసుకొని కరా, అందరం రోడ్డు మీద పెడితే వాళ్ళు వీళ్ళు చూస్తారు ఇక నువ్వు అన్నట్టే.
సరే తీరా, నువ్వు అన్నది కరెక్ట్. రోడ్డు మీద పెడదండి. సరే పారి, పోయి ఆర్డర్ ఇచ్చేద్దాం.
సరే మరి ఇంకా ఆ దేవుళ్ళకి ఫోన్ చేసి వస్తారో రారో కనుక్కొని పోదాం ఇక.
పారి, ఆర్డర్ ఇచ్చేద్దాం.
ఇక బా బండి ఇక పోదాం.
అన్న నాకు వీలుంటుందో ఉండదు అన్న, ఇవాళ నేను వస్తాను రాడు అన్న.
చెప్పురా.
మళ్ళా గట్ల అంటావేంద్రా, మొదటికి వస్తాలేంద్రా అందరూ?
ఏ మళ్ళీ లొల్లి పెట్టుకుంటావా? వాడు వీలు పడతలేదంటావుగా. అరే నీకు వీలైతే ఫోన్ చేయి, లేకపోతే లేదు. మన ఇద్దరం పోదాం తీరా, లేకపోతే వాళ్ళు ఇద్దరు ఉన్నారుగా, వాళ్ళని కూడా తీసుకొని పోదాం.
వాళ్ళు ఎక్కడ వస్తారు? ఇక్కడికే రాలేదు, అక్కడికి వస్తారా?
అడుగుదాం.
నిన్ను ఎక్కడ దింపాలరా?
ఇది మనోళ్ళదే.
ఆ,
మొన్న మనోళ్ళు ఘోరంగా అంటే ఘోరంగా ఇష్టంగా ఇచ్చింది.
మస్తున్నాయి అయితే.
రైట్ అవుతుంది.
ఇప్పుడు చెప్పులు
చెప్పులు చెప్పి పోదాం.
చూడుర్రా చూడుర్రా, మంచి చూసి తీసుకున్నాం.
అన్నా అబ్బాయి మస్తున్నదే, తీసుకుందామానే?
అప్పుడు ఏమన్నావురా? చిన్న తీసుకుందాం, మంచిగా చేద్దాం అన్నా ఇది అని చెప్తారు కదరా.
సపరేట్ బా, సపరేట్ వానితో పెద్ద తలకాయ నొప్పి.
మరి చిన్న చూద్దాం, మరి చిన్న తీసుకుందాం అడిగా, చిన్న తీసుకుందాం పరక.
అన్నా మస్తున్నదే.
పొద్దుగాల మాట ఉంటుంది, ఇప్పుడు మాట ఉంటుందా మీది?
బా 3 తారీఖు వినాయకుడు.
మంచిగా
మంచి శివుడు, పార్వతి,
పాప మన బడ్జెట్ కాదు ఇది, మన బడ్జెట్ కాదు పారా.
ఒక మంచి ఆవు.
సూపర్ ఉన్నది రా వినాయకుడు. రే వాడిని అట్లా చెప్పినావు, దీన్ని తీసుకుపోదాం రా.
అబ్బా
వాడిని మెల్లగా వాడిని ఏదో ఒకటి చెప్పు నువ్వు ఇక.
సరే
సిద్ధు
చెప్పురా.
దా
ఇది బాగానే ఉన్నట్టున్నది.
ఏ లేదు చిన్న మనం మీరేమన్నట్టే.
ఏ చిన్నదా అది? అది చాలా పెద్దది, చిన్నగా.
చిన్నగా ఉన్నది అది, పెద్దగా ఉన్నది అది.
అరే చిన్నగానే ఉన్నది కదా, నాకంటే 2 ఇంచులు ఎక్కువ ఉన్నది అంతే.
లేదు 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 లేదు, నేను చూపెడతారా అది.
నాకు చెప్తాను, నాకు ఇంత పట్టుకోలేదు. ఆగొకసారి ఏమో ఓ చూస్తాను.
గింత పట్టుకుని ఎట్లా రా?
ఇది మంచిగున్నాయి రా.
ఎందుకు వచ్చినట్టురా?
బుడ్డ వాటి బుడ్డ ఉన్నాయి రా, వాటి బుడ్డ ఉన్నాయి. ఆ బుడ్డకెళ్ళి తీసుకో, బుడ్డకి
అరే రే అటు వద్దుదా రా, బురద గిట్టు ఉంటుంది ఇదా, ఇట్లా ఉందా
ఏమన్నా
దా దా ఇదా ఇదా ఇటు పోందా.
ఈ సందులో పడి పోదాం.
ఏయ్ దానికి చెప్పినప్పుడు రా
అటు మంచి లేవే.
బాబా ఇంత మంచిగా ఉన్నది రా, సూపర్ ఉన్నది.
ఈ అవి పూరలు లేపుతాడే దాన్ని, తోడు వినాయకుడు పెడతాడే దాన్ని, తోడు వినాయకుడు పెడతాడే దాన్ని.
ఎవరైనా చెప్పు పెద్ద వినాయకుడు ఇగో
ఈ అమ్మ గసటే తీసుకొని దాన్ని తోడుగా పెడతారే వాటిని.
రే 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 ఏ మనుషులు జాగ్రత్త గట్టెందుకు ఇట్లా పోందా?
చిన్నది
గిరా గిరి పోందా.
లేదు లేదు అటు మంచిగా లేదు
అదే అంత జాగ్రత్త అన్నాడు, అంత నీళ్ళు బుడి ఉన్నద్దా
లేదు లేదు, ఇదేంది మంచిగా ఉన్నది. ఇగో ఇది తీసుకోపోదాం నేను చెప్పింది నువ్వు.
ఫస్ట్ చెప్తాను, ఇప్పుడు ఒక ముచ్చట చెప్తాను నేను. పెద్దది తీసుకొని పోదాం అంతే.
అంతే.
సరే పొద్దుగాల ఒకటి మాట్లాడితే ఇప్పుడు ఒక మాట. ఇది తీసుకోపోదాం దారి. పొద్దుగాల అయ్యో ఇది అంటిది అదంటిది, నేను తీసుకుపోయినా ఇది అదంటిది. ఇప్పుడు రారా చెప్పింది
రే మరి గది తీసుకోపోతే ఊళ్ళో మనకి ఇజ్జతే లేదా?
ఎందుకు ఇచ్చేది పోతుంది? దేవుని కదా, ఏ దేవుడు అయితే ఏ దేవుడైనా పెట్టుకోవచ్చు. ఇది తీసుకోపోంది దారి.
బావ ఏమన్నాడు అంటే చిన్నది తెచ్చుకోని అనలేదు, మీ బడ్జెట్లో తెచ్చుకొని రా అన్నాడు.
పొద్దుగాల మీరు ఏమన్నారు, చిన్నది తెచ్చుకుందాం గ్రాండ్ చేద్దాం అన్నారు.
వీడు అన్నాడు,
ఇప్పుడు పెద్దదని మాట్లాడతారు ఎవరో లోపల రంగం ఒకటి.
అంటే మన దగ్గర 30,000 ఉన్నాయన్న, 30,000 అన్న.
వీడు అన్నాడు.
30,000 అంటే అన్ని ఖర్చులకు రావద్దా?
మంచిగా 15,000 వినాయకుడు కొనుక్కోపోతే మనకు చందకు రావా, చందకు రావా, చందకు ఖర్చు అయితే మంచిగా 15,000
అన్ని ఖర్చులకు రావద్దారా? ఏంటి చందా వచ్చేది? నేను
రే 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 వాడు చెప్తున్నాడు కానీ
వినాయకుడు. అరే
ఈసారి
చిన్నది కాకుండా గింతదైనా తీసుకుపోదాం.
నేను చెప్పింది
అరే వాన పడేటట్టున్నది కానీ రా.
లేదు, నాకు ఇది మస్తు నచ్చింది, ఈ వినాయకుడే కావాలి నాకు.
ఈ వినాయకుడు, ఇదే వినాయకుడు కదా.
ఇదే వినాయకుడు, ఇదే వినాయకుడు.
ఏమాత్రం మాట్లాడరా, నా వల్ల కాదురా, నేను పోనన్నా పోతానా ఇంటికి, నీ నా పైసలు నాకు వెళ్ళి పంచుకుందాం పడరా, పైసలు పంచుకుందాం పడరా.
ఎట్లా పంచుతావు?
30,000ల్లో మనిషికి 10,000 నాకు, నేను పోతా. నీ నేను పోతా.
ఏదో మంచి పని తోడోళ్ళు కాదా వాళ్ళు? కాదా వాళ్ళు ఏదో పని మీద వాళ్ళు రాకపోతే పంచుకుంటావా?
వాడు వచ్చిల్లా, వాళ్ళు వచ్చిల్లా.
చల్ మీరు ఎవరే ఉంటూ ఉండుర్రి పోదా పోర్రా.
రే ఆ 30,000 నీకన్నా ఉన్నాయా, వానికన్నా ఉన్నాయా?
నాకు వానికన్నా
ఏ ఉంటే ఉండుర్రి పోదా పోర్రి. నేనైతే ఇదే తీసుకుపోతా.
షెరో 15,000 పంచుకుందాం, వాడు కూడా వద్దు.
చల్
అంతే.
నువ్వు మాకు పైసలు అని మేము చెప్పుకుంటాం.
అబ్బా గిరురా సూపర్ ఉంది. అబ్బా అబ్బా ఇది చూడు రా, కృష్ణుడు ఉన్నాడు. అబ్బా మామూలు లేదురా, సూపర్ ఉన్నదిరా. సీదరు ఇది పట్టుకపోదాం. ఇగో మనం ఏది తీసుకున్నా ఇటు సైడే తీసుకుందాం, అటు సైడ్ వద్దు అటు సైడ్ వద్దు.
ఓని అవ్వ, 20 ఫీట్ల వినాయకుడు రే షంటి, 20 ఫీట్లు.
20 ఫీట్లు.
ఇగో నేను చెప్పి
ఓ రే రే మన జాగ్రత్త చెయ్యోగా, పెద్ద ఉన్నాయి మన దెబ్బలు తాకితే మెల్లంగా.
ఇగో మన బడ్జెట్ అటు కాదు ఇటే. మనం ఈ నుంచి ఏవైనా తీసుకుపోదాం. అబ్బబ్బబ్బబ్బా గిరురా సూపర్ ఉన్నదిరా వినాయకుడు. ఈ విగ్రహం నాకు బాగా నచ్చిందిరా, ఇది తీసుకొని పోదాం.
ఏదిదారా? అరే నిజానే రా, మంచిగానే ఉన్నదిరా, కాకపోతే కొంచెం చిన్నగా అనిపిస్తుంది ఏందిరా. అరే సిద్ధు, నీ మాట కాదు నా మాట కాదు, వీనెత్తి విగ్రహం తీసుకొని పోదాం, కొంచెం పెద్దది వీనికంటే. వీనికంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చింది ఏది?
ఇగో ఇగో నేను ఒక మాట చెప్తాను, మన దగ్గర 30,000 ఉన్నాయి. ఆ 30,000 దగ్గర తీసుకోవాలి కాబట్టి ఇగో గిది తీసుకోండి. గిది మంచిగా ఉన్నది, నాలుగు చేతులు
అరే నిజంగానే రా, వీడు చెప్పింది మంచిగా ఉన్నది.
ఇది
నీ ఎత్తున్నదా?
కానీ మొత్తం నా ఎత్తులేదు, ఇక్కడికి ఉన్నది అది. నీ ఇక్కడ తీసుకుంటావానే?
వీని సిద్ధు ఆడు వీడు చిన్నవి తీసుకున్నాను బాగా పెట్టిండి పొద్దుకి. నాకు అవసరమే లేదు, నేను అనుకున్నదే తీసుకోవాలి, ఎవ్వరితో నాకు అవసరం లేదు. లేకపోతే 30,000 పట్టుకొని ఎవ్వరికి చెప్పకుండా ఎక్కడికైనా పోతా, ఈ 10 రోజులు ఎక్కడికైనా పోతా, నేను అనుకున్నదే తీసుకోవాలి.
ఇటు చేసి సిద్ధన్న చిన్న వినాయకుడు పట్టుకుపోతున్నాడు కదా. ఇటు చేసి పెద్ద పెట్టి అది అన్న మెల్లగా బొర్రెయ్యాలి అన్నా.
ఈడ గరుడ ఉన్నది, సూపర్ ఉన్నది.
కాదే, మీరు పోయినసారి పెద్ద వినాయకుడు తెచ్చిళ్ళు, ఈసారి చిన్న వినాయకుడు పట్టుకుపోతే ఎట్లనే?
అవును రా, నేను పోయినసారి 12 ఫీట్లు, 12 ఫీట్లు పోయినసారి.
ఇజ్జత పోతుంది కాదే. అమ్మకి నాలుగైదు పట్టుకుపోతే ఇట్లుంటే చెప్పే. మీరు మొదటిసారి పెట్టినప్పుడు కూడా గింత లేదా వినాయకుడు, దీనికంటే రెండు ఇంతలు ఉన్నది. ఇప్పుడు గిది పట్టుకుపోతే ఎట్లుంటుంది చెప్పి ఇజ్జత పోదా అని ఇప్పుడు.
అంతేనా మమ్మల్ని
రే నిజమేరా, నిజమేరా.
అంతే. అగో చూడగో,
చూద్దాం, నాకు కొంచెం ముందు పోయి చూద్దాం.
మినిమం నాకంటే కొంచెం ఎక్కువనే ఉండొద్దానే, నా ఉంచుతావా అనే వినాయకుడు నువ్వు? అన్న సెట్ అవుతాడు మంచిగా ఎక్కిద్దాం ఎక్కిద్దాం డైరెక్ట్.
లేకపోతే వాడు అన్నాడు అనుకో, 30,000 తీసుకొని సపరేట్గా గోవా పోదాం, ఎవ్వరికి చెప్పకుండా.
రెండేమవుతుంది.
ఏమైంది రారా?
వస్తాం వస్తాం.
వస్తాను వస్తాను.
దీనికంటే కొంచెం ఎక్కువ ఉండాలి.
అరే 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 మరి ఇది తీసుకున్నావా?
అరే వాడు రైటే చెప్తారు ఎప్పుడైనా.
ఏది అసలు తీసుకోవాలి.
అట్లాంటిది
అరే సంటి, నా ఎత్తు నా ఎత్తు అంటున్నావు కదా, ఇది తీసుకున్నావు నాకు తీసుకున్నావా?
మంచిగానే ఉన్నది అండి. అరే సూపర్ ఉన్నది రా వినాయకుడు. అరే జింకున్నది ఇంద్రో ఎలికేది స్టైల్ ఏంద్రా
స్టైల్ రా అది.
సరే
రే, ఈ వాహనం వినాయకుని వాహనం ఎప్పుడైనా ఎలుకే ఎలుకే ఉండాలి. మంచిగా ఉన్నది వినాయకుడు, కానీ ఎలుకుందో చూద్దాం. ఎలుకున్నది చూద్దాం.
రాముడు ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, కానీ ఎలుక కావాలి.
ఎలుకు ఉండాలి. అదే నిజాన్ని బాగున్నది, బాగుంది.
ఈడ తిరిగి మనకు నచ్చినది తీసుకో
ఇక్కడ శివుడు ఉన్నాడు.
అంతే.
అంతే.
ఎలుకంటే తొండన్నో, తొండంటే ఎలుక.
గింతే.
ఎక్కడ సూపర్ ఉన్నట్టున్నది కదా అది. అబ్బా
సూపర్.
ఇన్నాళ్ళకు సిద్ధు మంచి వినాయకుడు చెప్పిండ్రా.
ఉబ్బించుకుంటూ ఉబ్బించుకుంటేనే పెద్దదాని ఊర్రి.
అరే నిజా, ఏ ఈసారి రే ఫిక్స్ రా.
అప్పుడు ఏం మాట్లాడారా?
అరే నీ అమ్మ నంది ఎలక ఎలక కావాలి మనకు, ఎలకే ఉండాలి.
గీ ఎలికే ఉండాలి, ఎలుక మీద కూకోవాలి.
ఏ గిట్ల కాదురా, చిన్నది తీసుకుందాం పారు,
వద్దు వద్దు వద్దు.
వద్దన్న వద్దన్న కాదన్న, ఇక్కడ వినాయకుడు ఎలుక మీద
చిన్నది తీసుకుందాం పారు. ఎలుక ఉంటదిరా.
అరే సరే సరే, నువ్వు ఇప్పుడు ఇంత పెద్ద విగ్రహం ఉండే ఈ ఎలక లేకపోతే ఏమన్నా చూడనీకి ఇగో వదిలే ఎలుక.
పోతాడు, ఆవు మీద పోతాడా? చిన్న దాని మీద పోతాడానే గింత వినాయకుడు.
అది కరెక్ట్ కాదు సిద్ధు, నువ్వు చెప్పింది రైట్. ఇగో మంచిగా ఉన్నది.
పెద్ద ఎలుక ఉంటే మంచి ఎలుక మీద మంచిగా పోతాడు.
ఓకే అరే సూపర్ ఉన్నది రా వినాయకుడు. నేను ఎలుకుంటే మాత్రం ఇదే తీసుకున్నాను. ఎలుక ఎలుకున్నది చూసుకుందాం. కానీ ఎందుకో ఇది మంచిగా ఉన్నది రా.
మస్తు
మీకు మంచిగానే ఉంటది రో, మంచిగానే ఉంటది.
అరే ఎలుక కూడా ఉన్నది ఇగో.
అన్న. ఇగో మంచిగా ఇగో చూడన్న అన్న, ఇగో ఎలుక చూడు ఎట్లున్నదా.
అమ్మ ఎలుక
ఇలాంటి మంచిగా తీసుకుంటే నీ మస్తు ఉంటుంది అన్న.
ఇగో నంది కూడా సూపర్ ఉన్నది ఇక.
అరే మన దగ్గర బడ్జెట్ 30,000 ఉన్నాయి రా. అల్లా మొత్తం పందిరి అన్ని.
ఒరే నువ్వు ఒక్కటి గుర్తు పెట్టుకో, ప్రతి సంవత్సరం చేసేది ఇది. ఈ చిన్నదానికోసం అర మనం నిలబడ్డది.
పొద్దుగాల వీడియో మాట్లాడినా నువ్వేం మాట్లాడుతుంది?
మాట్లాడినావు అన్న కరెక్టే, కానీ ఇక్కడికి వచ్చినాక ఎట్లున్నాయి అన్న
చిన్న తీసుకుందాం అన్నా అంటే
చిన్నదే తీసుకుందాం రా, ఇప్పటికి కూడా చిన్నదే తీసుకుందాం, నీకు నచ్చిందే తీసుకుందాం.
వినాయకులు.
నాకు నచ్చిందే తీసుకోవాలి, కానీ అది మీకు నచ్చాలి.
చూపిద్దుపా అన్న.
మరి ఇది తీసుకుందా మంచిగా 3 సరిపోయారు.
దీనికంటే మంచిగా ఉండేది ఉండొచ్చు. సరే నీ ఇష్టం వచ్చిందే తీసుకుందాం ఇప్పటికి కూడా. సరే
మీరు ఊరికే నా ఇష్టం అంటారు, మీకు ఇష్టం ఏమైతే చెప్తారు. ఏ వినాయకుడు పడితే ఆ వినాయకుడు, కానీ పైసలు తక్కువ తెచ్చిర్రు. ఇది ఒక
ఇక సరే, ఇక నేను ఒక్క ముచ్చట చెప్పు. ఈ వినాయకుడు గీ వినాయకుడు రెండు చెప్పు, నాకు ఏది వద్దు ఇక నేను చెప్పలేకుండా. నీ ఇష్టం, నీ ఇష్టం నాకు తీసుకో, నాకేం ఇబ్బంది లేదు.
సపరేట్గా వినాయకులు తీసుకున్నావారా?
ఏది
అది తీసుకున్నావా? ఇప్పుడు సపరేట్గా తీసుకున్నావారా? పెద్దది పెద్దది అంటారు, పెద్దది పెద్దది అంటారు. సపరేట్గా తీసుకుంటే అయిపోద్ది.
అలా
అదా?
అబ్బా ఏమున్నదిరా సూపర్.
బా అమ్మ ఈ మస్తు బా, నువ్వు సెలెక్షన్ చేసినావు అన్న.
నువ్వు చెప్పినావు అంటేనే హైలైట్ ఉన్నది అది.
బా
వా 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 మీరే మాట వరుస
నేనేదో మాట వరుసకు తీసుకున్నా అన్న.
మాట వరుసగా అది పక్కా తీసుకోవాలి అంతే.
చల్ అది తీసుకుంటే బయటికి లేదు లేదు మేము ఏంటన్నా మా ఇష్టం అని చెప్పినావు, నీ ఇష్టం నువ్వు చెప్పినావు.
ఏ
సరే నీకు నచ్చిందంటే మాకు కూడా
అరే
మేము మీరు
నచ్చింది.
మనకు నచ్చింది ఇంకంతే, మనం అక్కడ ఊరుకుంటాం.
మనకు నచ్చింది కాదు, అన్నకు నచ్చింది.
అన్న కూడా నచ్చింది, అందుకే మనకని చెప్పినా నేను.
ఆ సరే
అన్నతో కలిపి మనకని చెప్పిన నేను.
మీరు ఏ
నువ్వు ఎంత చెప్తే అంతే.
కాదన్న.
ఆనాడు 30,000 విషయంలో మేము అట్టనే నువ్వు చెప్పినట్టే విన్నాం, ఈనాడు వినాయకుని విషయంలో కూడా నువ్వు చెప్పినట్టే వింటాం. సరే సూపర్ ఉన్నది.
నా మాట గెలవనిత్తలేరు, ఇద్దరు మాట్లాడతా నేను చెప్పేది వినరా?
మరి భయాన్ని ఇద్దామా ఏమన్నా డైరెక్ట్ తీసుకో?
భయాన్ని ఎందుకు? నేను ఉత్తిగా ఏదో మాట వరుసకు అదే అదే అంటే నేను అదే అన్నా.
అన్న నువ్వు మాట వరుస కన్నా మాకు మొత్తం మస్తు నచ్చింది అన్న.
ఏ వద్దురా అరే వద్దురా బాబు,
అన్నిటికంటే నువ్వేదో అది సెలెక్షన్ అది సెలెక్ట్ అయింది ఇక.
వద్దురా బామ్మ, వద్దురా.
అది సెలెక్ట్ అయింది, నువ్వు భయానికి పోరు అంతే.
అరే రే నేను చెప్పింది నేను
ఏది నువ్వు మాట వరుస గిది అన్నావా?
నువ్వు గాడ గిదే కదా నీ.
మేము గిది అనుకున్నాం, గిది కాదా? గిది అన్నావా నువ్వు?
లేదురా నేను చెప్పింది
రేపు మేము ఇదైతే వస్తాం. మా పార్వతి శివుడు బా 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 మామూలుగా లేదు అయితే కానీ
అరే పార్వతి శివుడు, శివునికి 3 కళ్ళు, వినాయకుడు ఒక కన్ను. నాకు ఇదే నచ్చింది.
మస్తు ఉన్నది మాకు.
లేదు లేదు చిన్న ఇప్పుడు
మేము ఇదైతేనే బయటకు వస్తాం. నాకు ఈ వినాయకుడు అడ్వాన్స్ కాదనే మేము బయటకు వస్తాం.
రే
అరే
30,000 30,000 అని 30,000 గోవా
నువ్వు ఏం చేస్తావు మాకు తెలియదు. అయితే 30 మాకు గోవాకు పోతాం
30,000 గోవా పోతురా.
అంతే.
వాడు ఏం చెప్పింది రా, దండం పెడతా అంటారు.
5 కిలోల లడ్డు ఈసారి మనం తెప్పిద్దాం, ఇలా పెడదాం.
మంచిగా వేలం పడేస్తే మస్తు పైసలు.
నీకు 30,000 ఏంద్రా, లక్ష రూపాయలు వస్తాయి, 2 లక్షలు వస్తాయి.
ఇంకా దీనంత డబల్ చేద్దాం.
నీకు వేలం పాట ఎత్తే లక్షలు లక్షలే వస్తాయి. అప్పుడు మనం సూపర్ తీసుకుందాం. కానీ ఇప్పుడు ఇదే.
బాబా బా పంచే తొండం బాబా
అరే రే ఈ కలరు వేరే ఉంటదిరా. రే నేను మా అన్నకి ఇది మస్తు ఇష్టం, సిద్ధన్నకు ఈ కలరు మామూలు ఇష్టం కాదు.
మస్తు ఇష్టమా అమ్మా? అన్న నువ్వు సెలెక్షన్ చేసినావు కదా
అరే మొన్న పాయింట్ కొన్నది కూడా ఈ కలరేరా, సూపర్ ఉంటది ఇది.
బా, అందుకే మొన్న కొత్త బట్ట తెచ్చుకున్నా అని చెప్పినారా
బా ఇందుకే
తీసుకున్నావా?
అమ్మా. మంచిగా సెలెక్షన్ దగ్గర అన్న
తీసుకున్నావా?
అన్న అప్పుడు చెప్పలే నేను,
అన్న మంచిగా చెప్పలే, సెలెక్షన్ చేసిందంటే మస్తు.
సూపర్ ఉంటది.
నేను ఒక ముచ్చట చెప్తున్నారు. మన దగ్గర 30,000 ఆ 30,000 ఈడ కడదాం. ఉన్నాయి మొత్తం పోయి చందాలు అడుక్కుందాం. ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళు ఇస్తారు, లేదు అంటే మనిషికి ఇన్ని పైసలు వేసుకొని చేసుకోవాలి. ఓ నాకు ఏం చేసిర్రు ఇది చేసిర్రు అని మీరు మీకు నచ్చిందా
ఇప్పుడు మరి ఆ 30,000 నుంచి 5,000 తెచ్చినావు కదా,
ఇచ్చిండ్రా, మీకు నచ్చినాయా?
35,000 కదా.
సరే 35,000 మీకు నచ్చినాయా?
మీకు నచ్చితే మాకు ఇప్పటికి కూడా మాకు ఇష్టం లేదు, కానీ నువ్వు అంటావు అని మేము బొచ్చలేవు.
సరే కానీ వేరే తీసుకుంటా.
నేనేదో మాట వరుస కన్నా సూపర్ ఉండే వినాయకుడు.
ఏ సరే ఎందుకు నీ మంచి మాట వరుస కన్నా గిన్నె మంచి వినాయకుడు
నువ్వు ఎప్పుడు సెలెక్ట్ చేసినా సూపర్. భయాని పోయిద్దాం,
ఇక పోయి ఇచ్చిరాపో, ఇచ్చిరాపో. ఈ 5,000 ఇచ్చి మళ్ళా
పోయిద్దాంపా.
5,000 కదా.
అన్న చింపుకులు పోయిద్దా
ఏంది 27వ తారీఖు.
చమ్కీల్ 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 చమ్కీల్
నీ మంచిగా బుక్ చేసినావు అని తెలియద్దా నీ ఆగు.
ఏ
సూపర్
నీ
లేర్రా,
ఉంటాయి.
బుక్ చేసిండు ఇవాళ, నీ మంచి సెలెక్షన్ చేసిండు, వేరే ఉండాలి అంతే.
ఏ లే, మొత్తం నన్ను అమ్మాయికి చేసి మీ ఏ లే
మంచి దావదు
మీకు అరే రే నేను ఒక ముచ్చట చెప్తా. క్రేన్ తెప్పిద్దాం, ఏం తెప్పిద్దాం వినాయకుడు లేనికి
మీరు నన్ను తీసుకుని వచ్చారు, మీకు తగ్గట్టే మీకు నచ్చిందే ఇప్పించిన.
మీ ఇష్టం. ఇప్పటికి కూడా మేము ఏమంటలేము, మీ ఇష్టం.
మాకేమద్దు వద్దు వద్దు అదా వద్దా
వద్దా మరి వేరే తీసుకో.
తీసుకుందాం. ఒరే భయపడతానావా? వాడు భయాన్ని కూడా చేతిలో పెట్టి దేవుడు నెత్తుతారా, చేతిలో పెట్టిండు పైసలు మొత్తం.
అంతే. పారా మనం కట్టుద్దాం బా.
ఓ మాకేం లేదు, ఇక నీ ఇష్టం.
అరే మీరు ఎంత చేసినా మీకు నచ్చినంత తీసుకున్నారా? నాకు నచ్చింది.
సరే నీ ఇష్టం.
దా.
ఇప్పటికి కూడా పైసలు ఇచ్చినావు కాబట్టి మేము వస్తాం, లేదా మాకు ఇష్టం లేదు ఇప్పటికి కూడా.
సరే రా, కుసుక్కునేదో అంటే మీరు అది చేసి దారి ఫోన్ దారి పోయి ఆ పందిరేయాలి రా.
అయితే కానీ మనం విగ్రహం చేసి
సరే.
జై బోలో గణేష్ మహారాజ్కి.
మరాఠీకి జై.
హాయ్, ఓకేనా?
Okay okay.
పోదాం బాయ్.